vinayaka chavithi వస్తోంది అంటేనే ప్రజలందరూ కొత్త ఆనందాన్ని నింపుకుని అనేక ఉత్సాహాలతో అనేక కార్యక్రమాలు చేపడతారు. ముఖ్యంగా వీధి వీధిలో, వాడ వాడలో గణేష్ మండపాలు నెలకొల్పి పూజలు చేస్తారు. నిమజ్జనం రోజున కోలాహలంగా సంబరంగా ఊరేగిస్తూ నిమజ్జనానికి గణేషుని తీసుకెళ్తారు. అయితే కరోనా విజృంభిస్తున్నటువంటి ఈ సమయంలో వినాయక చవితి తొందరలోనే రానుంది. అయితే దీనికి సంబంధించి దేశవ్యాప్తంగా కూడా అనేక రాష్ట్రాల్లో నిషేధాజ్ఞలు జారీ చేయడం ప్రభుత్వాలు జరిగింది. ముఖ్యంగా మండపాలు పరిమిత సంఖ్యలో ఉండాలి, అది కూడా కేవలం చారిత్రక ప్రాధాన్యత ఉన్న ప్రాంతాల్లో మాత్రమే మండపాలకి అనుమతిస్తాము, మిగతా వాటిల్లో ఎక్కడ మండపాలు పెట్టవద్దు, ఎవరు రోడ్ల మీదకి రావద్దు అన్నటువంటి సూచన ప్రతి ఒక్కళ్ళు చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఇరు తెలుగు రాష్ట్రాల్లో కూడా అనేక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఏపీకి సంబంధించి ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ నిర్ణయాన్ని అమలు చేయడానికి చూస్తున్నారు. అలాగే విజయవాడలో మొత్తానికి గణేష్ మండపాలన్నిటికీ కూడా అనుమతి లేదు అని చెప్పి కమిషనర్ ఆఫ్ పోలీస్ శ్రీనివాసులు తెలపడం జరిగింది. ఎందుకు ఈ విధంగా చేస్తున్నారంటే ముఖ్యంగా కరోనా వైరస్ వ్యాప్తి చెందుతున్నందున ఇటువంటి కార్యక్రమాలు పెట్టొద్దు అన్నటువంటి సమాచారం పోలీసు వారు ఇస్తున్నారు. అలాగే తెలంగాణలో కూడా చారిత్రక ప్రాధాన్యం ఉన్నటువంటి ఖైరతాబాద్ గణేశుడు కూడా గతంలో 75 అడుగుల వరకు కూడా చేసి ఉన్నారు. ఈసారి మాత్రం 6 అడుగులకు మించకుండా చేస్తూ ఉన్నారు. అలాగే కేవలం వర్చువల్ విధానంలో మాత్రమే భక్తులకు సందర్శన కల్పిస్తూ ఉన్నారు. ఎవరు కూడా మండపం దగ్గరకు రావద్దు, నిమజ్జన కార్యక్రమంలో కూడా పాల్గొనవద్దు అన్నటువంటి విషయాన్ని అధికారులు అలాగే గణేష్ మండప కమిటీ సభ్యులు కూడా తెలియచేయడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా గణేష్ చతుర్థిని ఎవరి ఇళ్లలో వాళ్ళు జరుపుకోండి తప్పితే బయటకు వచ్చి మండపాల పేరుతోటి మీరు చేయొద్దు అన్న విషయం కూడా చెప్తున్నారు.